టార్గెట్లు ఉండవండి. అవసరాన్ని బట్టి ఎవరైతే అర్జీ పెట్టుకుంటారో వాళ్ళ అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి మేము రేషన్ కార్డు ఇస్తాం.
Political questions సార్, బెంగళూరు పర్యటనలో pawan kalyan ఒక కామెంట్స్ చేశారు.
చెప్పండి అమ్మా.
ఇంతకుముందు 40 ఏళ్ల క్రితం హీరోస్ చెట్లను కాపాడండి అని ఇచ్చేవాళ్ళు మెసేజ్, ఇప్పుడు చెట్లను నరికి స్మగ్లింగ్ చేయండి అని చెప్తున్నారు, అలా ఉంది మన సినిమా అని. అంటే ఇండైరెక్ట్ గా పుష్ప సినిమా మీద ఆయన సెటైర్స్ వేశారు, అల్లు అర్జున్ కి ఇది కౌంటర్ అని ఒక చర్చ నడుస్తుంది సార్.
pawan kalyan గారు ఎప్పుడు కూడా అట్లా వ్యక్తిగతంగా ఎవరి గురించి మాట్లాడరమ్మా. సమాజంలో ఉన్న ప్రధానమైన సమస్య ఈ రోజున మనం మొక్కలు నాటితే, అఫారెస్టేషన్ పెంచితే ప్రతి ఒక్కరికి ఒక భవిష్యత్తు ఉంటుంది. మన ఎన్వైరన్మెంట్ని మనం పొల్యూట్ చేసుకుంటే నష్టపోతాం అనే ఆలోచన నిరంతరం ఆయనలో ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. అందుకనే ఆయన కోరింది కూడా ఫారెస్ట్ ఎన్వైరన్మెంట్ పోర్ట్ఫోలియో కావాలని తీసుకున్నారు ఆయన. సో వ్యక్తిగతంగా మాత్రం నాకు తెలిసినంతవరకు ఆయన ఎవరిపైన ఉద్దేశించి అనరు. నేను వినలేదు, ఎందుకంటే నేను ఢిల్లీలో పార్లమెంట్లో ఉన్న ఉదయం నుంచి. బట్ నాకు pawan kalyan గారి గురించి తెలుసు కాబట్టి that's the best answer that I can give.
రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తా ఉన్నారు.
రాష్ట్రపతి పాలన దేనికి పెట్టాలండి? ప్రతి నెల మేము అద్భుతంగా మొదటి రోజే 4,000 కోట్ల రూపాయలు పెన్షన్లు ఇంటింటికి తీసుకెళ్ళి అందించినందుక, లేదా నిలిచిపోయిన ప్రాజెక్టులు పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, వీటిని మళ్ళీ ట్రాక్ మీద తీసుకొచ్చి అందరం సమిష్టిగా కృషి చేసి అద్భుతంగా రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళాలని తపనతో పనిచేస్తున్నాం కాబట్టి మా పైన రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అయినా దేనికి అసలు నేను ధర్నా చేసింది ఢిల్లీలో చెప్పండి?
కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొచ్చాం సార్.
ఏ విధంగా? కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి మొట్టమొదటిసారి బడ్జెట్లో ఆ విధంగా ఒక భరోసా కల్పించే విధంగా కష్టపడి నాయకత్వాన్ని కలిసి ఇది సమిష్టి బాధ్యతగా మేము భావించి ముందుకెళ్తుంటే మీరు రాష్ట్రపతి పరిపాలన పెట్టమనేది దేనికి? మీరేమో ఒక కోటలో ఉంటారు, ఊహించలేము అసలు ఆ కోటని. మొన్న తెనాలి వెళ్తుంటే ఆ దారిని తీసుకెళ్ళాను, నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను ఇల్లుని. 40 అడుగులు 50 అడుగులు మీరు కట్టేసుకుని చుట్టూ సామాన్యుడు మీతో అసలు మాట్లాడగలుగుతారా? బయట ఏం జరుగుతుందో మీకు తెలుసా? దేని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
మీ తాలూకు ఎంప్లాయీస్
కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలి. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజలు ఎంతో ఒక నమ్మకంతో మా పైన ఆ నాయకత్వం పైన ఉన్న నమ్మకాన్ని వాళ్ళు గౌరవించి ఓట్లేసి గెలిపించారు. మాకు బాధ్యత ఉంది ఖచ్చితంగా. నేను ఇందాక అన్నట్టు కనీసం రైతులు కూడా మీరు ఆదుకోలేకపోయారు, మోసం చేసి వెళ్ళిపోయారు రైతులకి. ధాన్యం వాళ్ళ దగ్గర కొనేసి మీరు 1674 కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వెళ్ళిపోయారు. మీరే మాట్లాడతారు రాష్ట్రం గురించి, పరిపాలన గురించి? అధికార యంత్రాంగాన్ని నిర్వీర్యం చేసేసి మీకు నచ్చిన కొంతమంది ఆఫీసర్లను ఇతర రాష్ట్రాలను తెచ్చుకుని మోసం చేశారు తప్ప పరిపాలన చేయలేదు మీరు. సో ప్రతిపక్ష నాయకుడు నేను కోరేది ఏంటంటే మీరు ప్రజల సమస్యలపైన మాట్లాడండి. మీరు దయచేసి కేవలం మీ సెక్యూరిటీ కోసము లేకపోతే రాష్ట్రంలో ప్రెసిడెన్షియల్ రూల్ పెట్టాలనో దీనికే మీరు సమయం వృధా చేయడం కాదు.
ప్రతిపక్ష నాయకుడు కాదు సార్.
ప్రజలు ఎవరు ఏమైతే ఇబ్బంది పడుతున్నారో, ప్రజలకి ఎటువంటి సమస్యలపైన మీరు ఒక బలం ఇవ్వాలో, నిలబడాలో, ప్రజల పక్షాన మంచి సూచనలు ప్రభుత్వానికి ఇచ్చే విధంగా మీరు మార్చుకోవాలి మీ పద్ధతిని. కానీ కేవలం విమర్శించడానికి కోసం లా అండ్ ఆర్డర్ విషయాల గురించి మీరు అనవసరంగా మాట్లాడడం ఏమాత్రం కూడా సబబు కాదు.